నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈ రోజు ఈ వ్లాగ్ వచ్చేసి నేను 7 శనివారాల పూజ ఉంటుంది కదండి, అదైతే చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి రెండో వారం అనమాట. నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది మీకైతే ఈ వ్లాగ్ రూపంలో అయితే చూపిస్తానండి. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. పూజ కోసం అని చెప్పి నేను పీటకు పసుపు రాసి అలాగే వరిపిండితో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ కూడా ఆ ముగ్గు మీద అయితే వేసుకున్నానండి. అలాగే ఎదురు కూడా చిన్న చెక్క మీద కూడా వరిపిండితో ముగ్గు అయితే పెట్టుకున్నానండి. వీటి మీద ప్రసాదాలు పెడదామని చెప్పి నేను ఇక్కడ ఏంటంటే మనం పిండి దీపం వెలిగిస్తాం కదండి వెంకటేశ్వర స్వామి పూజకి అని చెప్పి పిండి దీపాలు అయితే చేశాను అనమాట. ఇది రెండో వారం కాబట్టి 2 దీపాలను అయితే చేశానండి. అంటే 2 ప్రమిదలను అయితే చేశాను. అలాగే ప్రసాదం వచ్చేసి పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పి నేను ఉదయాన్నే లేచి అన్నం అయితే వండానండి. అన్నాన్ని కొంచెం చల్లారి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత తాలింపు పెడదామని చెప్పి మాకు ప్రత్యేకించి పూజ గది అయితే లేదండి. గదిలోనే ఒక మూల చిన్న మందిరం అయితే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఏదైనా పూజ చేసినా పండగ చేసుకున్నా ఇలా మందిరం పక్కన అయితే చేసుకుంటాను అనమాట. ఇక్కడ పీట మీద అయితే ముగ్గులు పెట్టుకున్నాను కదండి, దాని మీద వచ్చేసి నేను జాకెట్ ముక్కనైతే వేస్తున్నానండి. మనం ఏదైనా పూజ అనుకునేటప్పటికీ కొంచెం ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి ఎరుపు లేకపోతే పసుపు అయితే వేస్తానండి. నేనైతే ఇక్కడ వచ్చేసి ఎరుపు కలర్ అయితే వేసుకున్నాను అనమాట. పీట మీద వచ్చేసి నేను వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవితో కలిపి ఉన్న ఫోటోని అయితే పెట్టుకున్నానండి. దీనికి చందనం కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామిని మనం ఎంత బాగా అలంకరిస్తే ఆయనకి అంత ఇష్టం అనమాట. ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు కదండి. అలాగే నేను వచ్చేసి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను అయితే కట్టానండి. తులసి దళాలతో మాలను అయితే కట్టుకున్నానండి. ఇది ఉదయం లేసి కోసానమాట ఈ తులసి దళాలు అనేవి. ఎందుకంటే ముందు రోజు శుక్రవారం కొయ్యకూడదు అంటారు కదండి. అలాగే ఇవి పువ్వులు వచ్చేసి నందివర్ధనం పువ్వులు అండి. ముందు రోజే కోసి మాల అయితే కట్టుకున్నాను అనమాట. ఇలా దండ కింద అయితే చేసుకున్నానండి. తులసి దళాలు అయితే ఈ రోజు ఉదయం అయితే కోసుకున్నాను. అలాగే చామంతులు మందారాలతో ఈ ఫోటోని అయితే నేనైతే అలంకరించుకున్నానండి. ఈ వెంకటేశ్వర స్వామి పూజలో ప్రత్యేకత ఏంటంటే కనుక ఆయనకి ఏంటంటే మనం పిండి దీపాలను అయితే వెలిగించాలండి. వరిపిండితోని ప్రమీట్ చేసి అందులో దీపం వెలిగించాలి. అలాగే ఆయనకి thulasi mala అన్నా కూడా చాలా ఇష్టం కదండి. అందుకే thulasi mala కూడా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టానండి. అలాగే పక్కన వచ్చేసి లక్ష్మీదేవి అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ వెంకటేశ్వర స్వామిని విగ్రహం ఉంది కదండి, దాన్ని వచ్చేసి రాగి పళ్ళెంలో పెట్టి చుట్టూరు కూడా మన దగ్గర ఇవి ఉంటాయి కదండి, వెండి పువ్వులు ఉంటాయి కదా, 108 అష్టోత్తర నామాలు చదువుతూ వేస్తారు కదండి, ఆ పువ్వులు అయితే అలంకరించుకుంటున్నాను. మామూలుగా అయితే మనం అష్టోత్తరాలు చదివేటప్పుడు వేయాలండి, లేకపోతే గోవింద నామాలు కానీ చదివేటప్పుడు వెంకటేశ్వర స్వామికి అలంకరిస్తే బాగుంటుంది. కానీ అప్పుడు కుదరదు కదని చెప్పి నేను ముందుగానే ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్క పువ్వును వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ శ్రీనివాస అనుకుంటూ ఆ పువ్వులన్నింటినీ కూడా చుట్టూ పెట్టానండి. అలాగే ప్రతి పూజ కూడా వినాయకుడితోనే ప్రారంభం అవుతుందండి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతము చేసినా మొదట కంటే మనం వినాయకుని చేసుకుని ఆ వినాయకుని పూజించిన తర్వాత మనం పూజించవలసిన దేవుణ్ణైనా మనం అయితే పూజిస్తాం కదండి. ప్రతి పూజలో కూడా ఫస్ట్ కంటే పసుపుతో చిన్న వినాయకుని చేసుకొని ముందు దాన్ని మనం అయితే పూజిస్తాం కదండి. అందుకని చెప్పి నేను ఇక్కడైతే వినాయకుడిని అయితే చేస్తున్నానండి.
మనం పసుపుతో వినాయకుడిని చేస్తాం, అలా గౌరీదేవిని కూడా చేస్తాం కదండి. కానీ రెండిట్లో తేడా ఏంటంటే మనం పసుపుతోని ఒక పసుపు ముద్దనైతే చేస్తాం కదండి, దాన్ని మనం ముఖం అనుకుంటాం కదా, అక్కడ బొట్టు పెడితే కనుక తను గౌరీదేవిని అంటే నుదుటిన బొట్టు పెట్టినట్టు. అలాగే మనం నాలుగు పక్కల బొట్టు పెట్టినా తను గౌరీదేవి అనేది నాలుగు పక్కల కూడా పెట్టి పైన ఉంటుంది కదండి, మనం ట్రయాంగిల్ షేప్ చేస్తాం కదా, ఆ పైన కుంకుమ బొట్టు పెడితే కనుక తను వినాయకుడు అండి. మనకు ఒక బొట్టు తేడాతోనే వినాయకుడు అలాగే గౌరీదేవి అని తేడా అయితే తెలుస్తుంది అనమాట. రెండు మనం పసుపుతోనే కట్ చేస్తాం, అందుకని చెప్పి నేను ఎక్కడైతే వినాయకుని అయితే చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. అలాగే ఈ పసుపులో కొంచెం నీళ్ళు వేసి కొంచెం మెత్తగా కలుపుకుంటున్నానండి. ఇవి దేనికంటే మనం pindi dipalu చేస్తాం కదండి, వాటికి బొట్లు అయి పెడదామని చెప్పి చందనంతో పెడితే ఏంటంటే మనకు అంత బాగా కనిపించండి, అందుకని చెప్పి పసుపుతోనైతే నేను బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు అయితే పెట్టానండి. ఈ దీపం ఉంది కదా, ఈసారి అయితే మాత్రం pindi dipalu చాలా బాగా వచ్చినాయండి. ఫస్ట్ 2 సార్లు చేసినప్పుడు అయితే అస్సలు బాగా రాలేదు, కానీ ఈసారి అయితే చాలా బాగా వచ్చినాయి. వాటిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అయితే అనిపించిందండి. ఎందుకంటే ఈసారి పిండిలో నేను వచ్చేసి అరటిపండు అయితే వేసానండి, దానివల్ల జిగుమానం వచ్చి మనకి షేప్ అనేది ప్రమిది షేప్ అనేది బాగా అయితే వచ్చిందనమాట. ఫస్ట్ టైం అయితే మాత్రం నేను ఒక్క ప్రమిద చేయడానికి చాలా టైం అయితే పెట్టిందండి, అస్సలు అది కూడా సరిగ్గా అయితే రాలేదనమాట. ఇదైతే చాలా త్వరగా అయితే అయిపోయినాయండి. నాకు ఈ బొట్లు పడుతున్నంతసేపు నాకు పిండి ప్రమిదిని చూస్తుంటే మాత్రం చాలా బాగా అయితే అనిపించింది అనమాట నా మనసుకి. అలాగే నేను వచ్చేసి పసుపుతో పైన 4 బొట్టులు, అలాగే ఎదురొచ్చేసి నామం టైప్ అయితే పెట్టానండి. దాని మీద వచ్చేసి కుంకుమతో కూడా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈ pindi dipalu కనుక ఆ వెంకటేశ్వర స్వామి ముందు వెలిగిస్తే కనుక చాలా మంచిదంటండి. మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే పోయి పాజిటివ్గా ఉంటుంది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఆ దీప వెలుగులు ఆ వెంకటేశ్వర స్వామి ముఖం అయితే ఎంత కళగా అయితే ఉంటుందండి, మనకు కూడా చాలా బాగా అయితే అనిపిస్తుంది అనమాట. ఆ దీప వెలుగుల్లో కనుక మనం దేవుని చూస్తే మన మనసు అలాగే మన ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అలాగే ఇక్కడ నేను చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది కదండి, దానికి ఆ పక్కన లక్ష్మీదేవికి కూడా చందనంతో కుంకుమతో అయితే బొట్లు పెట్టానండి. అలాగే మనం వచ్చేసి ఈ దీపాలు ఉన్నాయి కదండి, ఈ దీపాలను అయితే మనం ఒక ఆకు మీద అయితే పెట్టి వెలిగిస్తాం కదా, అందుకని చెప్పి ఆ ఆకు కూడా నేనేంటంటే పసుపుతో నామం వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదండి, అలా అయితే నేనైతే పెట్టుకున్నాను అనమాట. అలాగే మనం పూజకి ముందు అయితే దీపాలను అయితే వెలిగిస్తాం కదండి, అంటే ఈ పిండి దీపాలను కాకుండా మామూలుగా మనం జ్యోతిని అయితే వెలిగిస్తాం కదండి, వాటికి కూడా నేను కుంకుమ పసుపుతో అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ప్రతిదీ కూడా చందనంతో అయితే ఎక్కువైతే అలంకరించుకొని, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చందనం అన్న అలాగే thulasi mala చాలా ఇష్టం కదండి. అందులోనే ఆయన అలంకార ప్రియుడు అనమాట. తను మనం ఎంత అందంగా అలంకరిస్తే అంత ఇష్టం అంటే అండి. అందుకని చెప్పి నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చామంతి పువ్వులతో, అలా పక్కన లక్ష్మీ అమ్మవారిని కూడా పసుపు కుంకుమ పువ్వులతో చాలా అందంగా అయితే అలంకరించుకున్నానండి. అంటే నేను అలంకరించుకున్నాను కాబట్టి నాకైతే అందంగానే అనిపిస్తుందండి. మీకైతే మాత్రం ఎలా అనిపించిందో నా వీడియోని చూసిన తర్వాత కామెంట్ చేయండి.
అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, వేరొకరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది నా ఛానల్ని ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ అయితే చేస్తుందండి. ఇదిగోండి పూజ అయితే నేను ఎలా చేసుకున్నాను. ప్రసాదం కింద పులిహోర, చలివిడి, వరపప్పు, పానకం అయితే పెట్టుకున్నానండి. చూసారు ధూప కాంతుల్లో వెంకటేశ్వర స్వామి ఎంత బాగా అయితే కనిపిస్తున్నారండి. మనం ఆయన ఎంత బాగా అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టం అంటండి. నేనైతే పూజ అయితే ఎలా చేసుకున్నాను. ఇదిగోండి ఈ విగ్రహాన్ని చూసారు కదా, సేమ్ నాకైతే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు అయితే అనిపిస్తుందండి, అంత కలగా ఉందన్నమాట. అలాగే పక్కన లక్ష్మీదేవి కూడా చాలా కలగా అయితే ఉందండి. ఈ దీపాలు, ఈ ధూపంలో ఎంత బాగా అయితే కనిపిస్తున్నారు. పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళానండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఆ గుడి అనమాట. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఈ పైన మీకు కనిపిస్తున్నాయండి వెంకటేశ్వర స్వామి నామ, అలాగే శంకు చక్రాలు అనమాట. ఇది వచ్చేసి గుడి చుట్టూ వాతావరణం అంటే చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి గోపురం మీద కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మనైతే అదే విగ్రహం ఉంటుంది కదండి, అలా అయితే పెట్టారనమాట. అలాగే కొంచెం ఎదరికి వచ్చి చూస్తే కనుక చెప్పాను కదండి మీకు, నేను కింద నుంచి అయితే చూపించాను కదా శంకు చక్రాలు, వెంకటేశ్వర స్వామి నామని. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. వీటిని చూస్తే మనసుకైతే మాత్రం చాలా ప్రశాంతంగా అయితే అనిపించిందండి. అంటే దూరం నుంచి చూసిన దానికన్నా ఇలా దగ్గర నుంచి చూస్తాను ఇంకా చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ చాలా మంది ఏంటంటే సప్త శనివార వ్రతం అయితే చేయించుకుంటున్నారండి. మనం మనసులో ఏదైనా ఒక సంకల్పం అంటే ఒక కోరిక కోరుకొని మనం కనుక ఈ 7 వారాలు చేస్తే ఆ 7 వారాలు పూర్తవకముందే మన కోరిక అయితే నెరవేరుతుందంటే ఇక్కడైతే చాలా మంది అయితే చేయించుకుంటున్నారనమాట. నాకు ఇట్లా చూస్తే కనుక చాలా సంతోషంగా అనిపించిందండి. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాను. ఈ రోజు నా శనివారం పూజ రెండో వారం అయితే ఇలా పూర్తయిందండి. నా మనసుకైతే చాలా ఆనందంగా ఉంది. మీకు కనుక వీడియో లైక్ చేయండి.